హాయ్, హలో, నమస్తే, welcome to N T nine news. నేను మీ లక్ష్మీ ప్రజలారా, ప్రస్తుతం మనం భూత్పూర్ మున్సిపాలిటీలోని అమిస్తాపూర్ విలేజ్లో ఉన్నాము. అయితే ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాల్లో భాగంగా ప్రచారంలో ఉన్నాం. అయితే ఈరోజు చివరి రోజు కాబట్టి ఈ ప్రచారానికి భూత్పూర్ మండల్ ఎంపీపీ గారు కదిరేష్ శేఖర్ రెడ్డి గారు ఇక్కడ ప్రస్తుతం మన దగ్గరలో ఉన్నారు. ఈరోజు చివరి రోజు కాబట్టి ఈ రోజు ఎన్నికల ప్రచారం ఏ విధంగా కొనసాగుతుంది, రేపు రేపు లేదు ఎల్లుండి ఓటర్లకు ఆయన ఏం సందేశం ఇస్తున్నారు, ఒకసారి ఆయనతో ముఖాముఖి చర్చ.
నమస్తే అండి.
చెప్పండి, ఈ రోజు చివరి రోజు అయితే కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో భాగంగా హైకమాండ్ నుంచి మీకు ఆదేశాలు, ఏం ఆదేశాలు వచ్చిందో ఆ ఆదేశాలను మీరు ఏ విధంగా పాటిస్తున్నారు?
హైకమాండ్ నుంచి ఒకటే ఆదేశం అండి, ఒకటే చల్లా వంశీచంద్రెడ్డి గారికి భూత్పూర్ మండలం నుంచి దాదాపు ఆరు నుంచి ఏడు వేల ఖచ్చితంగా మెజార్టీ ఇవ్వాల్సిందని హైకమాండ్ ఆదేశించింది. దాని ఆదేశాల మేరకే ఇక్కడ అందరం కూడా కలిసికట్టుగా వైస్ చైర్మన్ గారు ఉన్నారు, ఇక్కడ రామన్ గౌడ్ గారు కూడా, ఇక్కడ ఉన్న ఆనంద్ గారు, ఇక్కడ లోకల్ అందరూ చాలా మంది మార్నింగ్ నుంచి అమిస్తాపూర్లో ఈరోజు ఒక పండుగ వాతావరణం నెలకొన్నది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈరోజు పాలమూరు జిల్లాల చల్లా వంశీచంద్రెడ్డి గారి విజయం ఖాయమనే దిశగా ప్రతి ఒక్కరు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి పాలమూరు జిల్లా నుంచి చల్లా వంశీచంద్రెడ్డి గారిని గెలిపించి ముఖ్యమంత్రి గారికి కానుక ఇవ్వాలని ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్న మహిళా మాతలు, ఇక్కడ ఉన్న నాయకత్వము, లీడర్లు అందరూ కూడా తాతాలాడుతూ ఉన్నారండి.
నిన్న సాయంత్రం ఏడున్నర ఎనిమిది గంటల ప్రాంతంలో ఒక వినికిడి ఉంది మా మీడియా వాళ్ళకి. అంటే దాదాపుగా లోక్సభ మామూలు నుంచి భారీ మెజారిటీ గెలుస్తున్నారని ఒక వినికిడి ఉంది. అది నిజమంటావా? నిజమై నిజమైతే ఏ విధంగా sir?
Hundred and ten percent అండి. దాదాపు ఇక్కడ ఉన్న ఏడు కాన్స్టిట్యున్సీలలో కూడా గౌరవ శాసనసభ్యులు గారు, కాంగ్రెస్ సంబంధించిన ఎమ్మెల్యేలు ఉన్నారు, క్యాడర్ ఉంది, ప్రతి ఒక్కరు పనిచేస్తా ఉన్నారు. ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారికి ఎవరికో ఎలక్షన్ నడస్తలేదు, ఇక్కడ ముఖ్యమంత్రి గారికి ప్రెస్టేజ్ ఇస్తున్న ఈ ఎలక్షన్ నడుస్తా ఉంది. ప్రతి ఒక్కరు కూడా పాలమూరు జిల్లా వాసికి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇక్కడ ఎక్కడైనా భారీ మెజార్టీ ఖచ్చితంగా ఇవ్వాల్సిందని ప్రజలు ఆలోచన చేస్తా ఉన్నారు. లోక్సభ స్థానం కాదు, ఇక్కడ చల్లా వంశీచంద్రెడ్డి గారు లోకల్ స్థానిక స్థానికుడు. ఇక్కడ నుంచి ఢిల్లీలో కూడా ఆయన నాయకత్వం వహిస్తాడు. ఢిల్లీలో కూడా మన పాలమూరి కోసం నిలబడుతుందని ఆయన కోసం ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా చల్లా వంశీచంద్రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క కుటుంబంలో ఎక్కడ చూసినా ఎవరు చూసినా అదే డిస్కషన్ నడుస్తా ఉంది. దాని దిశగానే ప్రతి ఒక్కరు కూడా పనిచేస్తా ఉన్నారు. ఇక్కడ అందరూ కూడా నేనున్నానని ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా బయటకు వచ్చి మేమందరం ఎవరిని కూడా మేము జస్ట్ ఇట్లా ఒక press media just press note ఇట్లా రిలీజ్ చేయగానే ఇంతమంది జనము ఉన్నారంటే ఆయన పైన ఉన్న గౌరవ ముఖ్యమంత్రి గారి వినా, గౌరవ శాసనసభ్యులు గారి వినా, ఇక్కడ చల్లా వంశీచంద్రెడ్డి వినా ఉన్న ఆదరణ అని చెప్తాము.
అంటే గతంలో గారు ఎన్నో మంత్రి పదవులు అనుభవించారు. అయితే ఇప్పుడు కూడా లోక్సభలో ఆమె గెలిస్తే ఎన్ని అరాచకాలు ఉంటాయి, అరాచకాలను ప్రజలు తట్టుకుంటారా? దానికి ఎట్లా కాంగ్రెస్ పార్టీ నుంచి అరికట్ట వేయగలుగుతారు?
చూడండి, ఆమె అరాచకాలు చేస్తుందా ఆమె గెలుస్తుందా అనేది మా సెకండరీ అండి. మా ముందు ఉన్న పార్లమెంట్ అభ్యర్థి చల్లా వంశీచంద్రెడ్డి గారు. చల్లా వంశీచంద్రెడ్డి గారి గురించి మాట్లాడతాం. చల్లా వంశీచంద్రెడ్డి గారు గెలిస్తే ఏం చేస్తారని చెప్తాం. కానీ మాకున్న అపోజిషన్ పర్సన్ పైన డీకేఆర్ గారు గెలుస్తారు, అరాచకాలు చేస్తారు, మాకు అవసరం లేదు. ఆ టాపిక్ అవసరం లేదు, మాకు ఆ సబ్జెక్ట్ అవసరం లేదు. మా చల్లా వంశీచంద్రెడ్డి గారిని ఎట్లా గెలిపియాలి, భారీ మెజారిటీతో దిశగానే పనిచేస్తున్నాం. కానీ మేము అపోజిషన్ పర్సన్స్ ఎవరు డీకేఆర్ గారు ఎవరైనా కూడా సపోర్ట్స్ మేము ఎవరిని లైట్ తీసుకుంటా ఉన్నాం. మేము ఉన్నది ఒకటే, మాకు చల్లా వంశీచంద్రెడ్డి గారు గెలిపియాలి.
అయితే చల్లా వంశీచంద్రెడ్డి గారి గురించి ఆయన వ్యక్తిత్వము, ఆయన నిజాయితీ ఒకసారి చెప్తారా?
హండ్రెడ్ పర్సెంట్ చాలా సౌమ్యుడు అండి, అదే వెరీ ఇంటెలిజెంట్. చాలా ఆయనకున్న ఢిల్లీ లెవెల్ పరిచయాలు, రాహుల్ గాంధీతో ఉన్న సన్నిహితము, రాహుల్ గాంధీతో క్లోజ్ ఫ్రెండ్షిప్, ఏఐసిసి ఎవరైతే మెయిన్ మన సోనియా గాంధీ ఉందో వాళ్ళకున్న సన్నిహితంతోన రేపు పాలమూరు జిల్లా వంశీచంద్రెడ్డి గారు గెలిస్తే రేపు పాలమూరు జిల్లా ఉమ్మడి జిల్లా సస్యశ్యామలం కాబోతా ఉంటది. ఢిల్లీలో మన గోస వినిపించేటోడు చల్లా వంశీచంద్రెడ్డి గారు. ఒక రాహుల్ గాంధీకి ఒక పాలమూరు జిల్లా వాసి ఒక రైట్ హ్యాండ్ గా ఉన్నాడంటే మనం ఎట్లా చూడాలని కూడా ప్రజలకు ప్రతి ఒక్కరిని కూడా మనం ఆనందం వ్యక్తం చేయాలి. ఇక్కడ పాలమూరు జిల్లా నుంచి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. నెక్స్ట్ మన చల్లా వంశీచంద్రెడ్డి గారు ఈయన మన భారీ మెజార్టీతో గెలిపించి ఢిల్లీ పంపిస్తే ఢిల్లీలో రాహుల్ గాంధీ కూడా మన పాలమూరు జిల్లాకు ఏం కావాలన్నా కూడా, మనకి ఎన్ని ఎంత బడ్జెట్ కావాలన్నా కూడా మన పాలమూరు జిల్లా సస్యశ్యామలం కాబోతా ఉందని కూడా మేము దీన్ని వ్యక్తం చేస్తాం.
అందరు ఆడుతారు, అందరు ఆడుతారు. అందరు ఎవరు పోయారు ఇంటికి సాయిరామ్. ఓటుకు విలువ ఏ విధంగా తెలుసుకొని ఏ విధంగా ప్రజాస్వామ్యం బతికించాలి, వాళ్ళకి ఏ విధంగా చూస్తారు?
ప్రతి ఒక్కటండి, ప్రతి ఒక్క పాలమూరు జిల్లాకు, ఇక్కడ భూత్పూర్ మండలానికి, అమిస్తాపూర్ మున్సిపాలిటీ పరిధిలో ప్రతి ఒక్కరు కూడా మేము సూచించేది ఒకటే, మన అమూల్యమైన ఓటుని మనం ఎక్కడే కానీ మనము ఇప్పుడు మనకు కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో పరిపాలన చేస్తా ఉంది. దానికి బలం చేకూర్చాలంటే ప్రతి ఒక్కరు కూడా మనకు ఇంకా మనకు పనులు కావాలంటే, ఈ పెండింగ్ ప్రాజెక్టు పూర్తి కావాలంటే, ఇంకా మనకు అత్యధికంగా ఇండ్లు కావాలన్నా, మన స్కీమ్స్ ఇంకా డెవలప్ చేసుకోవాలన్నా, ఇంకా పాలమూరు జిల్లా ముందు ఇంకా ఫ్యూచర్ లో ఒక కేంద్ర బిందువుగా నిలబడాలన్నా కూడా పాలమూరు జిల్లా వాసులు, ఇక్కడ అమిస్తాపూర్ మున్సిపాలిటీ వాసులు ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ ఓటేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని మేము దిశానిర్దేశం కోరుతా ఉన్నాం. ప్రతి ఒక్కరికి వాళ్ళ ఆశీర్వాదం ఖచ్చితంగా మా పైన ఉండాలని కూడా కోరుతా ఉన్నాం.
ఇది ప్రజలారా, చంద్రశేఖర్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే ఖచ్చితంగా చల్లా వంశీచంద్రెడ్డి గారు భారీ మెజార్టీతో ఈసారి గెలుస్తున్నారు మామనార్లో. ఆ విధంగా ప్రజాస్వామ్యాన్ని ఖచ్చితంగా బతికించాలని ఓటర్లు కూడా సూచనిస్తున్నారు. నేను మీ నరసింహ లింగగల్ల reporting from Bhoothpur municipality. Thank you so much.